ఎడ్జ్బాస్టన్లో జరిగిన రెండో టెస్టులో టీమిండియా చరిత్ర సృష్టించింది. యాభై ఎనిమిదేళ్ల చరిత్రలో ఎడ్జ్బాస్టన్లో భారత్ సాధించిన తొలి టెస్టు విజయం ఇది. శుభ్మన్ గిల్ నేతృత్వంలో భారత్ ఇంగ్లాండ్ను మూడు వందల ముప్పై ఆరు పరుగుల తేడాతో ఓడించింది. గిల్, జడేజా, జైస్వాల్, పంత్, కేఎల్ రాహుల్ బ్యాటింగ్లో రాణించగా మహమ్మద్ సిరాజ్, ఆకాశ్ దీప్ బౌలింగ్లో మెరిశారు. ముఖ్యంగా ఆకాశ్ దీప్ గురించి మాట్లాడాలి. బుమ్రా లేని వేళ అర్షదీప్, కుల్దీప్లను సూచించిన గంభీర్ సలహాతో ఆకాష్ కు అవకాశం దక్కింది. ఈ యువ బౌలర్ పది వికెట్లు తీసి ఇంగ్లాండ్ నడ్డి విరిచాడు. ఈ విజయాన్ని తన అక్క అఖండ్ జ్యోతి సింగ్ కు అంకితం చేశాడు. ఆమె స్టేజ్ త్రీ క్యాన్సర్ తో పోరాడుతుంది. డిసెంబర్ పదిహేను పంతొమ్మిది వందల తొంభై ఆరున బీహార్లోని డెహ్రీలో జన్మించిన ఆకాష్ బీహార్ క్రికెట్ అసోసియేషన్ పరిమితులతో వెస్ట్ బెంగాల్ కు వెళ్లి రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది సయ్యద్ ముష్తాక్ అలీ ట్రోఫీలో టీ ట్వంటీ అరంగేట్రం చేశాడు. రంజీ ట్రోఫీలో బెంగాల్ కు కీలక విజయాలు అందించాడు. రెండు వేల ఇరవై నాలుగులో రాంచీలో టెస్టు అరంగేట్రంలో మూడు వికెట్లు తీసిన ఆకాష్ ఎడ్జ్ బాస్టన్లో చరిత్ర సృష్టించాడు. ఆకాష్ జీవితం కష్టాలతో నిండింది. తండ్రి పక్షవాతంతో, సోదరుడు మరణించాడు. మూడేళ్లు క్రికెట్ కు దూరమై మళ్లీ పట్టుదలతో జట్టులో చోటు సంపాదించాడు. తన అక్క క్యాన్సర్ తో బాధపడుతున్నా ఆమె కోసం ఈ విజయాన్ని అంకితం చేశాడు. ఆకాష్ దీప్ ఆట, ఆప్యాయత అందరినీ ఆకట్టుకుంది. లార్డ్స్ టెస్ట్ లోనూ అతని జోరు కొనసాగాలని ఆశిద్దాం.